ఇవాళ మళ్ళీ ఒక గేమ్తో వచ్చినాం పండు నేను. చూద్దాం ఈ గేమ్ ఎట్లుంటుందో, ఎవరు విన్నర్ అవుతారో చూద్దాము. ఇప్పుడు ఇవి ఏంటంటే పండు చెప్పండి ఆ గేమ్ ఏంటిదో. పండు చేస్తాడా చేయడా చూద్దాము. 1 ఇటు 6 ఉన్నాయా, ఈ లైన్ 6 ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ 6 నుంచి చూడు, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6 ఉన్నాయి కదా. ఇలా నుంచి ఏ ఒక్కటి తీసినా కూడా అదే 6 ఉండాలి. ఒకటి తీసినా కూడా ఇటు 6 ఉండాలి, ఇటు 6 ఉండాలి. అర్థమైందా? ఒకటి తీసినా కూడా 6 ఉండాలి అంతే. ఇంకా 1 2 3 4 5 ఉన్నాయి. 1 2 3 4 5 ఉన్నాయి.
5.
మరి ఇట్లా తక్కువ లేవు. మళ్ళీ ఎటు చూసినా 6 ఉండాలి. ఆలోచించాడు. 1 2 3 4 5 6 అంతే ఉంది. ఎట్లా 6 లేవు మరి. 1 2 3 4 5 ఉన్నాయి. 5 అటు ఇటు అన్ని 5లే ఉన్నాయి. 1 2 3 4 5 6, 1 2 3 4 5 6 7 వచ్చింది. 6 6 రావాలి మొత్తం.
సరే అయితే ఒకటి తీయాలి.
నేనేమన్నా అర్థం కాలేదు నీకు, ఏమన్నా చెప్పు. ఒకటి తీసినా 6 రావాలి. 1 2 3 4 5 ఉన్నాయి. మా పండుగ కొంచెం మొహమాట ఎక్కువ, మాట్లాడడు వాడు. ఈ గేమ్ ఆడుతందుకే బతిమలాడి తీసుకొచ్చి ఆడవలసి వస్తాను. మీకు ఎవరికైనా తెలుసా ఈ గేమ్? కామెంట్ చేయండి తప్పకుండా. నేను ఆడనా?
ఏమొద్దు,
నువ్వే ఆడతావా?
నేనే ఆడతా. ఆన్సర్ వచ్చింది.
నిమ్మలంగా చిన్నగా. ఎట్లా? 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6. ఏ ఇక్కడ వద్దా? 1 2 3 4 5 6 అట్లా కాదు, మళ్ళీ ఇక్కడ వద్దారా?
రాలే మరి. చూడు పండు, నువ్వు లెక్క పెట్టుకో ఒకసారి.
ఎందుకు రావు?
చూడు ఇప్పుడు, ఆగాగు, నువ్వు అన్నీ తొండే ఆడకు దెబ్బ దెబ్బ. ఇప్పుడు చూడు, 1 2 3 4 5 ఉన్నాయా? ఇటు 6 ఉన్నాయి, ఓకే. మరి ఇటు 5 ఉన్నాయి కదా. అంతే 5 ఉన్నాయి. 1 2 3 4 5. మంచిగా ఆలోచించి ఆలోచించి ఆడు. పండు గెలుస్తాడు కంపల్సరీ, ఎందుకంటే వానికి కొన్ని కొన్ని గేమ్ల విషయంలో బాగానే తెలుసు, అందుకోసమనే ఆడతాడని నా నమ్మకం. ఇట్లాంటి చిన్న చిన్న గేములు పెడితే ఏమైందంటే పిల్లలకు కొంచెం వాళ్ళకు కూడా కొంచెం మెదడుకు మేత పెట్టినట్టు అవుతుంది, కొంచెం వాళ్ళకు కూడా టైంపాస్ అయితే బయట తిరగకుండా. నేను ఆడనా? నువ్వు ఆడడేమో కానీ ఉల్లిగడ్డ పొట్టు అంతా బోర్డు మీద పోతాను కదా. ఏమైంది? 5 ఉన్నాయి. 1 2 3 4 5. అటు పైన ఇటు పైనే ఉన్నాయి. అక్కడ ఎవరు చెప్పరు నీకు, అన్నయ్య చెప్పడు, నువ్వే ఆడాలి. ఊరికే అటు చూస్తాను అన్నయ్యకి. ఆడు మరి. ఏం అది తీసినావు ఇప్పుడు? 1 2 3 4 5 ఉన్నాయి, మళ్ళీ 5 ఉన్నాయి, ఇటు 6 ఉన్నాయి. రావట్లేదు పండు.
వచ్చింది.
ఎక్కడొచ్చింది? 1 2 3 4 5, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 1 2 3 4 5. ఇప్పుడు ఇది తీసినావా? తీసినా వచ్చినాయా?
వచ్చింది.
1 2 3 4 5 6, 1 2 3 4 5 6. మా పండు ఆడిండు అటు ఇటు చేసి గేము. నేను ఆడడేమో అనుకున్నా, స్టార్టింగ్లో కరెక్ట్ పెట్టలేదు, తర్వాత తర్వాత మంచిగానే ఆడిండు. నేను ఆడడేమో అనుకున్నా కానీ మంచిగానే ఆడిండు గేము. మీకు ఈ గేమ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మేము ఇప్పుడిప్పుడే చిన్న చిన్న గేమ్లు స్టార్ట్ చేస్తున్నాం. ఇన్ని రోజులు గేమ్లు ఏం పెట్టలేదు, ఇంకా లాంగ్ వీడియోలు వేరే ఏం పెట్టాలన్నట్టుగా చూసినాము. పండునే ఒకరోజు అన్నాడు, మమ్మీ గేమ్ స్టార్ట్ చేద్దాము నేను ఉన్నన్ని రోజులు అన్నాడు. సర్లే అన్నట్టుగా నేను కూడా అనుకున్నా. ఇప్పుడు ఈ గేమ్లో పండే గెలిచిండు. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అస్సలు ఎవరు. కామెంట్ చేయండి, మా వీడియోలకు సపోర్ట్ చేయండి. ఈ గేమ్ మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ ఇవ్వండి. బాయ్ మరి.